బమ్మెర పోతనామాత్యుడి భాగవతంలో అచ్చ తెలుగు పద్యాలు, తెలుగు నుడికారాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి పద్యాన్ని మనం ఒకటి వినబోతున్నాము. అయితే దాని సందర్భం ఒళ్ళు గగుర్పాటు కలిగిస్తుంది. విషయం ఏమిటంటే, ఒక విప్రవరేణ్యుడికి, ఒక బ్రాహ్మణుడికి ప్రథమ సంతానమే పుత్రశోకం కలిగిస్తుంది. అంటే పుట్టిన వెంటనే బిడ్డ చనిపోతాడు. అది ఆ బాధ వర్ణనాతీతం. దాన్ని వర్ణిస్తున్నాడు మన బమ్మెర పోతనామాత్యుడు. ఈ విషయాన్నంతా పరీక్షత్తు మహారాజుకు శుకమహర్షి చెప్తున్నాడు. భాగవతం అంతా శుకమహర్షి పరీక్షత్ మహారాజుకు చెప్పిందే కదా. ఇది ఒక ఉపాఖ్యానం అన్నమాట. ఈ ఉపాఖ్యానం చెప్తున్నాడు కాబట్టి నరనాథ ఒకనాడు అని సీసపద్యాన్ని మొదలుపెట్టాడు బమ్మెర పోతనామాత్యుడు. వినండి. నరనాథ ఒకనాడు ఒకనాడు నలినాయతాక్షుండు ఒలుచు కుశస్థలీపురమునందు సుఖముండ సుఖముండ ఒక్క భూసురవర్యు భార్యకు పుత్రుండు జన్మించి పుత్రుండు జన్మించి పుట్టిన పుడమృతుడైన పుట్టిన పుడమృతుడైన ఘనశోక వితతి చే ఘనశోక వితతి చే క్రాగుచు క్రాగుచు ఆ డింభకుని గొంచు అవనిసురుడు సనుదెంచి పెలుచ పెలుచ రాజద్వారమున బెట్టి కన్నుల బాష్పంబు కణములలుకా కన్నుల బాష్ప కణంబులలుకా బాపురే విధి నన్ను దుఃఖపరుపతగునే అనుచు దూరుచు అనుచు దూరుచు తను తిట్టుకొనుచు వగలడెంద మందంద వగలడెంద మందంద ఎరియా ఆక్రందనలు సేయుచు వచ్చి వచ్చి ఆ విప్రశేఖరుండు ఆ విప్రశేఖరుండు ఏం చేశాడు అన్న విషయాన్ని తరువాతి పద్యంలో చెప్తారు బమ్మెర పోతన గారు. చూసారా తెలుగు నుడికారాన్ని ఎలా ప్రయోగించాడో. కొన్ని శబ్దాలను చూద్దాం, భాషాభిమానులు చాలా ఆనందిస్తారు. ఇందులో చూడండి, ప్రారంభంలోనే ఒకనాడు అన్నాడు. ఆ ఒకరోజు ఏమైందంటే అని మనం మాట్లాడుకునే అంటాం కదా, అలా ఒకనాడు అచ్చ తెలుగు పదం నుడికారం. తరువాత ఒలుచు తెలుగు పదం. తర్వాత సుఖముండ, సుఖముండ అది నుడికారం. దాన్ని పూర్తిగా మనం అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే సుఖముగా ఉండగా అది. కానీ సుఖముండ అనేది పద్య పరిభాషలో నుడికారం. తర్వాత పుట్టినపుడ అంటే పుట్టినప్పుడే, అంటే వెంటనే చచ్చిపోయాడురా అని చెప్పడానికి పుట్టినపుడ అకారాన్ని వాడాడు. క్రాగుచు, ఘన శోక వితతిచే క్రాగుచు అంటే కుమిలిపోతూ అని అర్థం. తర్వాత అద్భుతమైన తెలుగు పదం, అచ్చ తెలుగు పదం డింభకుడు, డింభకుడు. తరువాత సనుదెంచి అంటే వచ్చి, చనుదెంచి సనుదెంచి అవుతుంది. తర్వాత పెలుచ, ఆహా ఎంత మంచి తెలుగు పదం అండి. రాజద్వారమున పెట్టి, రాజద్వారమేమో సంస్కృత పదం, పెట్టి అనేది తెలుగు పదం, అలా కలిపాడు అక్కడ. ఇక బాపురే అన్నది అచ్చ తెలుగు పదం. నన్ను ఇలా ఏడిపించచ్చా, నీకు భావ్యమేనారా, ఇది న్యాయమేనారా అని అంటాం కదా మాటలు. అదే తీసుకొచ్చి గ్రాంధిక భాషలో పెట్టాడు చూడండి. బాపురే విధినను దుఃఖపరుపతగునే, నన్ను ఇలా ఏడిపించచ్చా అన్నాడు. అదే ఈ నుడికారం. దు అనుచు దూరుచు, అనుచు దూరుచు, అక్కడ ప్రాసలు చూడండి ఎలా ప్రయోగించాడు. అనుచు దూరుచు తను తిట్టుకొనుచు, అరే వాడిని వాడే తిట్టుకుంటాడు రా, ఇలా కదా మనం మాట్లాడుకునేటప్పుడు అంటాం. ఇది తేట తెలుగు, ఆ నుడికారం, ఆ తెలుగుతనం ఉట్టి పడుతుంది బమ్మెర పోతనామాత్యుని యొక్క కవిత్వంలో. వగల డెందమందంద, డెందము అందంద, ఆ మనసు లోపలే బాధపడిపోతున్నాడు. ఆ క్రందనలు సేయుచును వచ్చి ఆ విప్రశేఖరుడు ఏం చేశాడో చెప్తూ ఉన్నాడనమాట. ఇదండి తెలుగు భాష గొప్పతనం. అదే బమ్మెర పోతన గారు మనకు రుచి చూపించారు. తర్వాతి కవులంతా ఎంతోమంది ఈ బాటను పట్టారు, మనకు ఆనందాన్ని ఇస్తున్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. సదా కళాసేవలో భక్తి మార్గంలో మీ pawan kumar కేవైఎం తరపున.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kai TVని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.